Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో Shimlaకి అయితే రీచ్ అయిపోయాము నైట్ పదింటికి. ఈరోజు మన వర్క్ ఏంటంటే ఫస్ట్ మన బండికి కూడా ఇట్లా తాడు గూడైతే కట్టాలన్నమాట. ఈ యాంగ్లర్ల మీద నుండి ఈ యాంగ్లర్ల మీద నుండి గూడైతే కట్టుకోవాలి. గూడు కట్టుకుంటే మనకు ఒకవేళ వర్షం వచ్చినా కూడా లోపల బాడీ అయితే తడవకుండా ఉంటుంది. సో ఇప్పుడు అదే పని అయితే చేస్తూ ఉన్నాం. ఫస్ట్ తాడు వేసుకుంటే తాడు మించి మనం కొత్త పట్ట వేసుకుంటే మనకి ఏడికాడికి మొత్తం పట్ట వల్ల వాటర్ అయితే లోపలికి పోకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ మన ఆంధ్ర బండ్లు వచ్చేసి ఒకటి, రెండు, అటు బ్యాక్ సైడ్ కూడా ఇంకొకటి ఉంది, నాది ఒకటి, నాలుగు బండ్లు. అండ్ ఇంకొక రెండు బండ్లు అయితే లోడింగ్కి అయితే వెళ్ళినాయి. ఇందులో సీరియల్లో చూసుకున్నట్లయితే మనది ఫోర్త్ బండి. అంటే మన మనం వచ్చిన కంపెనీ ఉంటుంది కదా, ఆ కంపెనీ త్రూలో మనది వచ్చేసి ఫోర్త్ బండి. మనకి మ్యాక్సిమం రేపు లోడింగ్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో అదనమాట ముచ్చట. ఫస్ట్ పట్ట అయితే కట్టేసుకున్నాక తర్వాత ముచ్చట్లు మాట్లాడుకుందాం, ఈరోజు ఏమేం చేస్తున్నాం ఏంటి అని చెప్పేసి. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అస్థిపంజరం అయితే అల్లినాం, ఇప్పుడు పైన తోలు రావాలన్నమాట దీనికి. సో అందరు కూడా అట్నే వేసుకున్నారు. సో ఈ అన్న పైన తోలు వచ్చినాక బట్టలు వేయాలి, బట్టలు మీన్స్ పైనుండి తాడైతే కట్టలే, ఆ అన్న అయితే కట్టిండు. సో ఇప్పుడు మన పైనుండి ఆ కొత్త పట్టు వేసేసుకొని దీని మించి వస్తుంది మంచిగా సాఫ్గా. తర్వాత మళ్ళీ దాని మించి ఇక్కడ కట్టు, మధ్యలో కట్టు, ఆ ముందట కట్టు వేసుకుంటే ఇక పట్ట మనకు గాలి వచ్చినా కూడా లేచిపోకుండా ఎవరితోటి ఉంటుంది అనమాట. ఈ బొలేరోలు రెగ్యులర్ ఇక్కడ యాపిల్స్ అయితే తోలుతాయి. వీళ్ళు తోటల నుండి తీసుకొచ్చి ఇక్కడ మనకు లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు వీళ్ళంతా. మన ముందు ఉన్న రెండు వెహికల్స్ లాగానే మన బండికి కూడా ఈ విధంగా పట్టా అయితే కట్టుకోవడం అయితే జరిగింది. సో లోపలనైతే ఒక ఇల్లు ఉన్నట్టే ఉంటుంది అనమాట మొత్తం పూర్తిగా. మన బండి లోపల ఈ వెనక సైడ్ నేనైతే డోర్ తీయలేలే కానీ ఈ అన్నదైతే డోర్ తీసి ఉంది. ఇదైతే చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. సో అన్న ఏంటిదో ఎర్రమట్టి ఉన్నది మొత్తం, ఏం లోడ్ వేసుకొచ్చా, ఆహా చెట్లు మొక్కలు లోడింగ్ వేసుకొని వచ్చినట్టున్నాడు. లోపల చూడండి ఎంత ప్రశాంతంగా, ఇక సంవత్సరమే పెట్టొచ్చు ఇలా చక్కదనంగా అంత మంచిగా. ఇంకా ఈ మట్టి ఇక మొక్కలు వేసుకొచ్చిండుగా ఈ ఎర్రమట్టి ఉన్నది, లేకపోతే మన బండి అయితే నీట్గా ఉన్నది. మనం వేసుకొచ్చింది పేపర్ కాబట్టి మనకి ఇట్లా మట్టి గిట్టి ఏం లేదు. సో ఇట్లా ఉన్నాయి స్లాబ్ చూడండి, మా స్లాబ్ బ్లూ కలర్ది ఎట్లుంది. సో వంట అయితే వండడం అయితే స్టార్ట్ చేసాము. నేనైతే ఒక ఐదు కిలోమీటర్లు మతియానా సైడ్, అంటే లాస్ట్ టైం మనం లోడ్ చేసుకున్నాం కదా మతియానా, అటు సైడ్ అయితే వెళ్ళి చికెన్ అయితే తీసుకొని అయితే వచ్చిన. యాపిల్ చెట్లు అయితే ఇగో ఇప్పుడు అవపడతా ఉన్నాయి. ఇగో ఈ పైన ఉన్నాయి కదా ఇవి యాపిల్ చెట్లు. ఇంకా సీజన్ పూర్తిగానైతే స్టార్ట్ కాలేదు, ఇంకొక పదిహేను రోజులు అయితే ఇక బండ్లు అయితే నాన్ స్టాప్గా వస్తాయి కావచ్చు. ఇక ఎక్కడ కనిపిస్తున్నాయి మీకు? ఈ ఇల్లు పైన ఉండి చూడండి రెడ్ కనిపిస్తూ ఉన్నాయి.
ఇక్కడ. సో అది యాపిల్ చెట్టు, దాని మీదకి ఇంకా కవర్ చేయలేదు. వైట్ మన షీట్ ఉంటాయి కదా, అదైతే కవర్ చేయలేదు ఇంకా. ఐదు కిలోమీటర్లు అటు పోయి చికెన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వస్తా అంటే ఒక్కళ్ళు లిఫ్ట్ ఇవ్వలేదు. ఒక కిలోమీటర్న్నర నడిచినాక ఒక డీసీఎంఓనికి చేతులు లేపి బదిలాడితే అప్పుడు ఇచ్చిండు అనమాట లిఫ్ట్. ఆ లిఫ్ట్ ఇస్తే చికెన్ అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు చికెన్ అయితే వండేసుకుందాం పదండి. అన్న సైకిల్ చేస్తాను చికెన్ వండుకుందాం రా అని. నేను వచ్చారు అన్న అన్నం వండేసిండు ఆల్రెడీ.
मार के दिखा देंगे तो तुम्हारा खून नहीं है। नहीं सुन, किसी का बीबी का बात उल्टा बात मत करना, समझा? तू मेरा बीबी का बोला तेरे बीबी रंडी। हाँ चल जा और चल जा चल जा। के बाद धमकी दिखाता कहाँ है? हाँ मार के।
ఒక ఇద్దరు పర్సన్స్ అయితే ఇక్కడ కాసేపు గొడవ అయితే ఆడిర్రు. కాకపోతే వాళ్ళు మన తెలంగాణ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళైతే కాదు. కొంచెం ఇక వాళ్ళకు వేరే దాంట్లోకి వెళ్ళిపోయి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అయితే లొల్లి పెట్టుకోవడం అయితే జరిగింది వాళ్ళు. సాయినాయుడు బండి, కాకపోతే సాయినాయుడు రాలేదు, కొంచెం ఫీవర్ వచ్చి ఇంటి దగ్గర ఉన్నాడు. సో వీళ్ళు వచ్చేసి మతియానా వెళ్తా ఉన్నారు. వీడియో తీసుడు అయితే మొన్న బంద్ పెట్టిన, మళ్ళీ ఈ రోజు అయితే స్టార్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇండిపెండెన్స్ డే అండ్ అంతేకాకుండా మనకు లోడింగ్ కూడా ఈరోజు అయ్యే అవకాశం అయితే ఉంది. ఫోన్ చేస్తే ఈరోజు అవుతుందని చెప్పాడు. మొన్న మన ముందటైతే రెండు ఆంధ్ర బండ్లు అయితే ఉండేవి కదా, ఆ రెండు అయితే వెళ్ళిపోయినాయి. ఈ బండి వచ్చేసి నిన్న మధ్యాహ్నం అయితే వచ్చింది. సో మన ముందట ఉన్న రెండు బండ్లలో ఒకటి మొన్న వెళ్ళిపోయింది, ఒకటి నిన్న అయితే వెళ్ళిపోయింది. ఈరోజు మనది పోయే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే నేను ఆల్రెడీ పార్టీకి ఫోన్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఫస్ట్ బండి మీదే లోడ్ అవుతుందని అయితే చెప్పాడు. సో నైట్ కురిసిన వర్షానికి పైన నీళ్ళు అయితే మొత్తం ఆగిపోయినాయి. ఒకసారి లోపలికి ఎక్కేసి పట్ట అయితే లేపుతా, వెనక నుండి ఎట్లా కారుతాయో ఒకసారి అయితే చూడండి మీరు.
వర్షం అయితే ఇక డైలీ రాత్రి వస్తూనే ఉన్నది. ఇక్కడ కింద కూడా ఏమో వాటర్ సౌండ్ అవుతుంది, జలపాతమా లేకపోతే ఏదైనా పైపులోకి వెళ్ళి పడతానే నీళ్ళు. ఇక్కడ పడతానే వాటర్, చూద్దాం. అటు పైనుండి కొండల మించి వచ్చిన నీళ్ళన్నీ అక్కడ ఒక పైపు ఉంది, ఆ పైపులో నుండి అయితే కిందికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. సో కింద అయితే ఎండ అయితే ఉంది, కాకపోతే మేము ఉన్న ప్లేస్లో పైనే ఎండ అయితే లేదు, కింద ప్లేస్లో మాత్రం మంచిగానే ఎండ కొడతా ఉంది. మాకు ఇటు గుట్టలు అడ్డ ఉన్నాయి కదా, సో దానివల్ల మనకైతే ఎండ అయితే చూడలేకపోతున్నాం. ఎప్పుడో మధ్యాహ్నం మూడు నాలుగు ఇంటి టైంలో ఒక్కసారి అట్లా వస్తుంది, ఇట్లా పోతుంది, అట్లుంది పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు అక్కడ వాటర్ ఎట్లా వస్తూ ఉన్నాయో ఇప్పుడు మన పట్టా లేపితే అక్కడ నుండి కూడా అంతే వస్తాయి చూడండి వాటర్, చూపిస్తా. అంతే సెట్. సో ఈరోజు మా ఆగస్టు పదిహేను అయితే ఈ విధంగా తొమ్మిదింటికే మేము కూడా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేసేసినాం. మా జెండా ఆల్రెడీ రెపరెపలాడుతూ ఉంది. సో పదింటికి మనల్ని లోడింగ్ అయితే పిలుస్తారు. సో నరేష్ అన్న నేను ఫోటోలు దిగి రెండు మూడు ఇన్స్టాగ్రామ్లో వేద్దాం. ఈ వీడియో వచ్చేసరికి ఎట్లాగ ఆగస్టు పదిహేను అయిపోయి కూడా మూడు నాలుగు రోజులు అయ్యేటట్టు ఉంది, ఎందుకంటే పైన సిగ్నల్స్ లేవు వీడియో అప్లోడ్ చేద్దామంటే. సో అదే అనమాట విషయం. సో నాలుగైదు ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్లో అయితే ఆగస్టు పదిహేను రోజు చేస్తా. జేసీఓ ట్రేడర్స్ మనం లాస్ట్ ఇయర్ వెళ్ళాం కదా మతియానా, దానికంటే ఒక ఐదు కిలోమీటర్లు యువతలనే ఉంటుంది. ఇది మన లోడింగ్ పాయింట్ అని అయితే చెప్పారనమాట. కాకపోతే ఇంకా లోడింగ్ అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు, వేరే బండి అయితే స్టార్ట్ అయింది. మరి మన బండి ఎప్పుడు పిలుస్తారు ఏంటిది అనేది అయితే తెలియదు. ఇప్పటికి మేము వచ్చి ఇది మూడో రోజు, ఆల్రెడీ సాయంత్రం ఐదు అవుతుంది. మరి ఏ టైం పిలుస్తారు ఏంటిది అనేది చూడాలి ఇక.
तो क्या बोला?
లాస్ట్ ఇయరే వచ్చి ఆరు రోజులు అయితే పండుకున్నాం. మరి ఈ ఇయర్ దగ్గర దగ్గర ఇప్పటికి మూడో రోజు అయితే దాటిపోతుంది. మరి నాలుగో రోజు అవుతుందా ఐదో రోజు అవుతుందా లోడింగ్ అనేది అయితే ఇంకా ఏం అర్థం కావట్లేదు. ఈ వర్షాల వల్ల లోడింగ్ కావట్లేదు, సరుకు రావట్లేదు. అంటే పైనుండి సరుకు అయితే రావాలి కదా మనకు చెట్ల నుండి, కాబట్టి అదైతే రావట్లేదు వర్షాల వల్ల. సో కొంచెం కొంచెం సరుకు అయితే వస్తూ ఉంది, కానీ చిన్న చిన్న బండ్లు అయితే వెళ్తూ ఉన్నాయి అన్నమాట మనకు డీసీఎంల లాంటి బండ్లు. అండ్ కొన్ని బండ్లు అయితే అటు మతియానా నార్కండ్ సైడ్ వెళ్ళిన బండ్లు అయితే ఆల్రెడీ లోడ్ వేసుకొని చిన్నగా వెళ్తూ ఉన్నారు. ఇక మన బండి ఎప్పుడు లోడ్ పూర్తి అయిపోద్దో, మనం కూడా ఎప్పుడు ఇట్లా బయలుదేరుతాం అనేది అయితే నాకైతే ఏం అర్థం కావట్లేదు. సో వెయిట్ చేస్తున్నా, ఎంత వీలైతే అంత వెయిట్ చేయడం అయితే నాకు అలవాటు అయిపోయింది. ఇక ఇక్కడ మన కింద కొట్టినట్టు ఎండ కొట్టి ఉడకబోసి అంత ఘోరంగా ఉంటే మాత్రం అయితే ఇంత వెయిటింగ్ చేసుడు అయితే మన వల్ల కాకపోయేది. కాకపోతే ఈ పైన మాత్రం మంచిగా చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, మంచిగా చల్లగా ఉంటుంది కాబట్టి చేయొచ్చు. ఒకటి రెండు మూడు రోజులు అయితే చేయొచ్చులే, కానీ మరీ ఐదు రోజులు ఆరు రోజులు అని అయితే మాత్రం వెయిటింగ్ చేయడం అయితే చాలా కష్టం అవుతుంది. కాకపోతే మనకు కరెక్ట్ పార్టీ మంచిగా ఉండి మనకు అక్కడ అన్లోడింగ్స్ అవి అంతా కరెక్ట్ ఉంటే మనకు వచ్చిన రోజు బండి ఒక రోజు ఆగుతుంది, తెల్లారి లోడ్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది అన్నమాట ఎక్కువ శాతం.
ఇక్కడ లొకేషన్ చూడండి, కింద ఎండ కొడతా ఉంది అక్కడ. ఇక చూడండి మా బండ్ల పరిస్థితి చూడండి, మంచులో ముద్ద అవుతానే మాయి. ఏం లేదు, కింద అటు ఇటు మాకు మొత్తం హిల్లు అడ్డం ఉంది కదా గుట్ట, అట్లా మాకు మొత్తం మంచు కమ్మకపోయింది. అక్కడ కింద మొత్తం మంచిగా ఎండ కొడతా ఉంది. ఆ ఎండ మాకుండా మంచిగా వెచ్చగా ఉండు. ఇప్పుడు మాకు చలి పెడుతుంది, అక్కడ మంచిగా వేడిగా ఉంటుంది. కుక్కకున్న విశ్వాసం అంటాం కదా, అది ఇదే. మొన్న చికెన్ పెట్టినాం, ఇక అప్పటి నుంచి మేము అటు పోయిన చాయ్ తాగడానికి పోయినప్పుడల్లా అక్కడ చూస్తుంది. ఇక మాకెళ్ళి మన బండి దాకా వస్తుంది. ఇక మేము బండి ఎక్కినాక మళ్ళీ చిన్నగా మళ్ళీ దాని దారి పట్టుకొని అది పోతూనే ఉంటుంది. ఇక్కడ మాకు ఎవరన్నా ఎదురు రావాలి కానీ అక్కడ చూడండి, కారు మీద కురుకుడు, బండ్ల మీద కురుకుడు, ఇక దానికి అదే పెరిగి ఇక్కడ మొత్తం దూపైతుందా. ఇప్పుడే పోసినా అప్పుడే తాగుతాను అని. ఇక్కడ డాగ్స్ అన్నీ ఇట్నే ఉంటాయి, మంచిగా ఫర్రీ ఫర్రీగా, మన జర్మన్ షెపర్డ్స్ ఉన్నట్టే ఉంటాయి. వస్తుంది చూడు మళ్ళా అట్లా. ఇక మా వెనకబడి వెనకబడి బండి దాకా వస్తుంది. బండి దాకా వచ్చి మళ్ళీ మమ్మల్ని అక్కడ జాగానంపి మళ్ళీ పోతుంది. ఇది బండి కూడా తెలుసు దానికి. ఇక మళ్ళీ ఎప్పుడు వచ్చినా గుర్తుపడుతుంది కావచ్చు ఇక మనని ఇక్కడికి. చూస్తాను ముందు ప్రొటెక్షన్ ఏమన్నా బాంబులు గిట్లా పెట్టిర్రా ఏంది కథ అని మొత్తం చెక్ చేసుకుంటూ పోతాది ముందే. చూడండి మనకంటే ముందే మన బండి కాడికి ఏరింది అది. ఇక చుట్టూ తిరుగుతుంది బండి, చుట్టూ తిరుగుతుంది రౌండ్ రౌండ్ తిరిగి ఇక మనం పైకి ఎక్కినాక ఇక నిమ్మలంగా పోతుంది మళ్ళీ దాని ప్లేస్కి. అది అటు వచ్చిందా? Right bye. ఏమనట్లేరే వాళ్ళు నన్ను, ఒరే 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 అగో అట్లా ఎవరన్నా మన ముందు స్పీడ్గా పోయినా ఒరుడే వాళ్ళ మీదకి దాని పని. ఇక మనం బండి ఎక్కినాక ఇక నిమ్మలంగా జాగ పట్టుకొని పోతుంది దాని ఇంటికి అది. ఇక వీళ్ళు బండి ఎక్కుతలేరు, ఇక నాకు ఒర్రి ఒర్రి మోసొస్తుంది అని అప్పుడే పండుకున్నది. ఇక మేము తాళం తీస్తాం, ఇక తాళం తీసి పైకి ఎక్కితే అది నిమ్మలంగా పోతుంది అదే. రైట్ రా కన్నా, బాయ్ రా చిన్న. అరే బండం, మేము ఇద్దరం బండి ఎక్కినాం. ఇక మావాడు చిన్న జారుకుంటాండు. ఇక ఇక వాని ఇంటికి పోతాడు ఇక నిమ్మలంగా. బండి ఎక్కిందాక ఇక ఇక్కడనే కావాలి కత్తది అది. ఇక బండి ఎక్కినాక నిమ్మలంగా ఇక అట్ట పడిపోతుంది ఇక.
ఒక్కరోజు చికెన్ పెట్టినందుకు ఇక Shimla లో మీ మీద ఈగను కూడా వాలని అని అన్నట్టు తిరుగుతుంది మా చుట్టుపక్కలనే. అది చూడండి ఎంత షార్ప్ ఉందో అది. బండి ఎక్కినాం, బండిలో కూర్చున్నాం, కథ ఇక అది పోతూనే ఉన్నది దాని దారి పట్టుకొని.
టైం వచ్చేసి నైట్ పది అయితే అవుతా ఉంది. వచ్చి మండి దగ్గర పెట్టుకోమని అయితే చెప్పారనమాట. సో మండి దగ్గరనైతే అయితే డైరెక్ట్ పాయింట్లో పెట్టుకోమని అయితే చెప్పారు. పాయింట్లో బండ్లు అయితే ఉన్నాయి. నైట్ రెండింటి తర్వాత ఖాళీ అయితే అంట. సో అక్కడ వాచ్మెన్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు అనమాట మనకు లోడ్ ఎత్తే అన్న, పార్టీ అన్న, చిన్న అన్న. సో వాళ్ళు ఏం చేశారంటే మన వాచ్మెన్ ఇక్కడ సైడ్కి పెట్టుకొని నేను రెండింటికి వచ్చి లేపుతా, అప్పుడు బండ్లన్నీ ఖాళీ అయిపోతే అప్పుడు పాయింట్లో పెట్టుకుందులే అని చెప్పేసి అయితే అన్నాడు. సో పదింటికి మనకు వచ్చింది. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తామని అయితే చెప్పేశారు.
టైం వచ్చేసి పావు తక్కువ రెండు అయితే అవుతా ఉంది. మన బండి అయితే లోడింగ్ పాయింట్లో అయితే పెట్టించేశారు. సో మన బండి ఎట్లా పెట్టిర్రు ఏం కథ అనేది అయితే చూద్దాం. అంటే నేనే పెట్టినా, కాకపోతే వాళ్ళు ఎట్లా పెట్టించారు ఏంటనేది చూద్దాం. ఇవన్నీ వచ్చేసి బొలేరోలు అన్లోడింగ్ అవ్వడానికి అయితే వచ్చేసినాయి. మన రెండు పెద్ద బండ్లు అయితే ఒకటి డీసీఎం, ఒకటి నా బండి వచ్చేసి లోడింగ్ కోసం అయితే పెట్టేశారు. లోడింగ్కి వచ్చేసి మనకు అటు పక్కన కూడా మళ్ళీ లోడింగ్ పాయింట్ అనమాట. అటు వేరే బొలేరోలు అన్లోడింగ్కి వచ్చిన బొలేరోలు ఏం పెట్టకుండా ఒక తాడైతే పెట్టిర్రు అనమాట. సో నా బండికున్ను అటుపక్క బొలేరోకు తాడైతే కట్టిర్రు ఇది. ఎందుకంటే ఇది లోడింగ్ పాయింట్ అన్నమాట. ఈ లోడింగ్ పాయింట్లో మళ్ళీ వేరే బండి అయితే పెట్టకుండా, అంటే అన్లోడింగ్కి వచ్చిన బొలేరోలు ఉంటాయి కదా, వాళ్ళు ఎట్లా పడితే అట్లా పెట్టేస్తారు బండ్లు అని చెప్పేసి ఆ తాడు కట్టిర్రు ఈ బొలేరోకును నా లారీకి. సో అక్కడ మన లారీ అయితే ఉంది. మన లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇది జేసీఓ ట్రేడర్స్. ఇక ఎక్కేసి కాసేపు నిద్ర ఇద్దాం. రెండు అయితే ఉంది టైము. పొద్దుగాల ఆరింటికి ఏడింటికి స్టార్ట్ చేస్తారు లోడింగ్. ఫైనల్లీ ఐదో రోజు మన బండి లోడింగ్ అయితే అవుతా ఉంది. అమ్మయ్య, ఐదు రోజుల నిరీక్షణ. ముందట అంత హైట్ రాదురో ముర్రో, వెనకకు వచ్చేసరికి డౌన్ అవుతారు అని ఎంత మొత్తుకున్నా ఏ లేదు, బండి కొంచెం చిన్నగా అవుపడుతుందని ముంగట అంత హైట్ లేపిరి, వెనక బాక్సులు తక్కువ పడ్డాయి. ఆ ముంగట నుండి సెట్ చేసుకుంటూ వస్తే ఇంకొక బాక్స్ తక్కువనే వచ్చు. ఇగో ఈ వెనక ఏ హైట్ అయితే ఉందో ఇక్కడ ఈ హైట్, ఈ హైట్లో బండి లోడ్ అయితే అయిపోయేది. మొత్తానికైతే అట్లా లోడ్ వేసేటోళ్ళు అట్లా చేసారు అనమాట. సో అయిపోయింది. రెండు ఫస్ట్ ప్లాస్టిక్ పట్ట వేసేసి దానికైతే ఫుల్గా టైట్గా సింగిల్గా వేసుకొని తాడైతే లాగేసుకున్నాం. ఇప్పుడు జస్ట్ ఈ రెండు పట్టాలు అంటే సేఫ్టీ కోసం తడవకుండా ఉండడానికి ఈ రెండు పట్టాలు వేసుకొని వెనక మంచిగా లాగిచ్చేసి కట్టుకొని ముందట డబల్ డబల్ అయినా మూడు కొండలు వదులుకుంటారైనా తాడేసుకుంటే మనకైతే ఒక పని అయితే అయిపోద్ది. పేపర్లు వచ్చేస్తే బయలుదేరిపోతాం ఇక. సో ఈరోజు చూడు చూడని నిన్న మంచిగా ఎండ కొట్టింది, ఈరోజు మంచిగా మబ్బు చేసి వాన వస్తూ ఉంది. ఇక లోడ్ వేసేటప్పుడు అయితే వర్షం వచ్చుడు, ఇక దాని చుట్టూ తిరిగి కూడా సరిపోయింది. వీడియో తీయడానికి అయితే టైం రాలేదన్నమాట. అది మ్యాటర్ ఈ లోడ్ గురించి అయితే. లోడ్ చేసేసుకొని కొంచెం ముందుకైతే వచ్చి ఆపుకున్నాం ఇక్కడ యాపిల్ తోట పక్కనే. సో యాపిల్స్ అయితే చూడండి, ఇంకా ఫుల్ లోడింగ్ అయితే అవ్వట్లేదు. ఇంకా ఇక ఈ వినాయక చవితి దగ్గరికి వచ్చేసరికి ఇక లోడింగ్ అనేది ఇక ఫుల్ అయితే స్టార్ట్ అయిపోద్ది అన్నమాట. అక్కడ నుండి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ముందటికి అయితే వచ్చేసి ఇక్కడ కొంచెం రోడ్డు ఆపడానికి వీలుగా ఉంటే ఇక్కడనైతే ఆపుకున్నాం. ఇక పేపర్లు వచ్చాక మనం అయితే ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. ఇక్కడ నుండి పైకి ఎక్కొచ్చా? సో ఈసారి యాపిల్ తోట పోదాం అనుకుంటే మేము ఆపిన కాడ మా లోడింగ్ పాయింట్ ఉంటుంది కదా, మా లోడింగ్ పాయింట్ దగ్గర యాపిల్ తోట అయితే దగ్గర లేదు. అట్లా అని చెప్పేసి ఈసారి పోలే. నెక్స్ట్ మళ్ళీ మతియానా దగ్గరికి పోతే అక్కడ అయితే మనకి యాపిల్ తోట దగ్గర ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోయి అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తా యాపిల్ తోటని. మొత్తానికి ఈ సీజన్లో ఫస్ట్ యాపిల్ తినబోతా ఉన్నా. అండ్ ఈ సీజన్లో అంటే ఇప్పుడు వచ్చినాక ఇప్పుడైతే బాక్సులు అయితే కొనలేదు. ఇది వచ్చేసి మనకు లోడ్ చేసే కాడనే వాళ్ళు అయితే ఇచ్చిర్రు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ట్రిప్ వచ్చినప్పుడు అయితే బాక్సులు అయితే తీసుకుందాం అని చెప్పేసి అయితే ఆయన, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ తీసుకొని పోయిన వాళ్ళు ఇప్పుడు తీసుకోకు, ఇక రెగ్యులర్ అటే తిరుగుతావు కదా, ఒక రెండు ట్రిప్పుల తర్వాత తీసుకో, అప్పుడు కాయ బాగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే అన్నారనమాట. సో హిమాచల్ యాపిల్ అనేది వరల్డ్స్ ఫైనెస్ట్ యాపిల్, అంటే టేస్ట్ బాగుంటుంది, గట్టిగా ఉంటుంది కాయ కూడా. అట్లా ఈ కాయ అనేది మన ప్రపంచంలోనే మంచి యాపిల్ అన్నమాట. తీయగుంది. మన జమ్మూ సైడ్ యాపిల్ అయితే కొంచెం లోపల కండ అనేది కొంచెం గుజ్జు గుజ్జు అయితే ఉంటుంది. ఈ హిమాచల్ Shimla యాపిల్ అయితే మంచిగా లోపల సైడ్ గట్టిగా ఉంటుంది అనమాట. అదే టేస్ట్ కూడా మంచిగా తీయగా ఉంటుంది.
ఆరున్నరకి మనం బండి అయితే స్టార్ట్ చేసేసాము ఇక్కడ నుండి. ఎందుకంటే ఆరింటికి వచ్చి పేపర్స్ ఇచ్చేసాడు అన్నకు, మన లోడింగ్ డబ్బులు ఇట్లా ఇచ్చేసి మనం ఇక్కడ నుండి అయితే బయలుదేరడం అయితే జరిగింది. సో ఇక్కడ వెదర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఆల్మోస్ట్ క్వార్టర్ టు ఎయిట్, పావుదొక ఎనిమిదింటి వరకు అయితే చీకటి అయితే పడట్లేదు. ఎందుకంటే కొండల పైన ఉన్నాం కాబట్టి త్వరగా చీకటి అయితే కాదనమాట. మనకు లోతట్టు ప్రాంతాలలో ఉంటే మనకు చీకటి అనేది తొందర అయితే అవుతుంది. హయ్యెస్ట్ పాయింట్లో ఉంటే మనకు చీకటి తొందర కాదు. సో లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ కిందికి దిగే రోడ్డు కూడా సేమ్ మనం ఏ రోడ్డు అయితే పట్టుకొని పైకి అయితే వచ్చేసామో అదే రోడ్లో మనం కిందికి దిగడం కూడా. ఎన్ని ఎన్ని స్టంట్స్ జరుగుతాయి, ఏం కథ ఏంది అనేది అయితే మొత్తం అయితే ఇందులో చూడండి. ఇంకొక ఎనిమిది నిమిషాల వీడియోలో మొత్తం ఈ మన ఘాట్ రోడ్డు ప్రయాణమే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తే మన లొకేషన్ వచ్చేసి ఇంత అందంగానైతే ఉందన్నమాట. చూడండి మొత్తం మబ్బుల మీద మనం అయితే ఉన్నాం. మళ్ళీ మన మీద మళ్ళీ ఇంకొంచెం మబ్బులు అయితే ఉన్నాయన్నమాట.
ఒక్కని కూడా ఉత్సాహతలేదు ట్రాఫిక్ జామ్ అయితే. ఆడ స్కార్పియో చూడండి సందుంది అన్నాడు, పోయిండు ఆ షెట్టుకు పెట్టిండు, వెనక టైర్ ఆ షెట్టుకు మోపోయింది. ఇప్పుడు రివర్స్ రాంది, బాబాయ్ బయటికి వెళ్తాడు. ఇక ఏం మనుషులో ఏం కథ.
అందులోకెళ్ళి ఎటు పోదాం అనుకొని పోయిండో మరే. రైట్ కట్ చేసుకొని రివర్స్ వస్తే చక్కదనంగా పోతాడు. మొత్తం రివర్స్ ఏం చేస్తాడు ఇక, గాడి పనులు అవుతాడా ఇంకా. అందరూ లైన్లో పోతా అంటే ఆ లైన్లో పోయేదానికి ఒకటే ఉరుకుతాడు కాక. సగం మంది అయితే ఉన్నారు ఇక్కడ. ముందట చెక్ పోస్ట్ ఉన్నట్టుంది, అందుకనే వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతా ఉంది. ఇక్కడ మనకు రెండు పేపర్స్ అయితే ఇస్తారు. ఈ రెండిట్లో ఒక పేపర్ అయితే ఇక్కడ తీసుకుంటారు, ఇంకో పేపర్ మనకు స్టాంప్ వేసి అయితే ఇస్తారు. ఇంకొక డెబ్బై కిలోమీటర్లు కష్టపడాలి, ఎందుకంటే షిమ్లా బైపాస్ నుండి అటు పైకి ఎక్కడానికి. ఇక అటు పైకి ఎక్కినామంటే ఇక కదా మళ్ళీ డబల్ రోడ్డే ఉంటుంది, చక్కదనంగా వెళ్ళిపోవచ్చు. ఇక ఈ డెబ్బై కిలోమీటర్లు కొంచెం అవస్థ. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ సెవెన్ అయితే అవుతా ఉంది. కరెక్ట్ మమ్మల్ని ట్రాఫిక్ ఉన్న టైంలో వదిలిండు అనమాట మావాడు.
ఇక్కడ నుండి మళ్ళీ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయితే అయిపోద్ది. ఇక్కడ నుండి దాతి టన్నెల్ అయితే ఉంటుంది కదా, దాతి టన్నెల్ వరకు కొంచెం ట్రాఫిక్లో మనం అంటే ఇబ్బంది ఏమి ఉండదు, జస్ట్ మన వెహికల్ బట్టే సందులో మనం వెళ్ళిపోతూ ఉంటే ఆపోజిట్లో వచ్చేవాళ్ళు వాళ్ళ దారిలో వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఇక్కడ మనకు పోలీసింగ్ వ్యవస్థ కూడా, అంటే షిమ్లా ఈ ఘాట్ పై నుండి కింది వరకు కూడా పోలీసింగ్ వ్యవస్థ కూడా చాలా సపోర్టివ్గానైతే ఉంటారన్నమాట. If in case మన వెహికల్ ఎక్కడన్నా స్ట్రక్ అయిపోయినా ఏమైనా కూడా కొంచెం వాళ్ళు వచ్చి మనకు సజెషన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే రూట్ విషయంలో ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా రూట్ విషయం కూడా ప్రతి ఒక్కటైతే చెప్తా ఉంటారన్నమాట. ఒకవేళ మనకు రెండు రోడ్లు వచ్చిన దగ్గర రైట్ సైడ్ పోవాలా లెఫ్ట్ సైడ్ పోవాలా మనకు అర్థం కానప్పుడు అక్కడ పోలీస్ వాళ్ళు అయితే ఉంటారు. వాళ్ళను మనం ఎటు వెళ్ళాలో ఒక మాట అడిగితే వాళ్ళైతే కంపల్సరీ రూట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. పోలీసింగ్ వ్యవస్థ అయితే లైక్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అయితే అంటాం కదా, సో ఆ లెవెల్లోనైతే పోలీసింగ్ వ్యవస్థనైతే ఉందన్నమాట. మనం మంచిగా ఉన్నంతసేపు వాళ్ళు మంచిగానే ఉంటారు, మనం ఏమన్నా అటు ఇటు చేసినప్పుడే వాళ్ళు సీరియస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఎవరైనా అంతే, మనం బయట మనుషులు కూడా అంతే, మనం ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి వాళ్ళు మనకు తిరిగి రెస్పెక్ట్ అయితే ఇస్తూ ఉంటారు అనమాట. థియోగ్ బైపాస్ అయితే దాటేసినాం. వాస్తవానికి లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు తోగ్ సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే పంపించే వాళ్ళు అనమాట ఈ రిటర్నింగ్ వెహికల్ను. ఇప్పుడు వచ్చేసి మనకు డైరెక్ట్ సేమ్ వచ్చిన రూట్లోనే మళ్ళీ షిమ్లా సైడ్ అయితే పంపిస్తూ ఉన్నారు. ఏదైతే మన దాతి టన్నెల్ అయితే చూపించాం కదా మనం పైకి వచ్చే వీడియోలో, సో అదే టన్నెల్ దగ్గర నుండి మళ్ళీ వెళ్ళిపోయి మనకు షిమ్లా బైపాస్ రోడ్లోకి అయితే కలుస్తాం. ఆ షిమ్లా బైపాస్ రోడ్ ఒక్కటి
మనం కొంచెం కష్టపడి పాస్ అయితే ఇక మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. షిమ్లా బైపాస్లో ఎందుకు కష్టపడి దాటాలి అని అన్నానో మీకైతే తెలుసు. నా పైకి స్టార్టింగ్ వచ్చే వీడియోలో మీరైతే చూసే ఉంటారు, ఒక జలపాతం దగ్గర ల్యాండ్ స్లైడింగ్ అయితే జరగడం. అక్కడ కొంచెం రిటర్నింగ్ వెహికల్స్, లోడ్ వెహికల్స్ ఉంటాయి కదా, ఆ లోడ్ వెహికల్స్ కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది అనమాట. పైన కొండ ఇట్లా కరువు అయితే వస్తది. ఆ కరువుకి కొంచెం మన లోడ్ హైట్ ఎక్కువైనా కూడా పైన పట్టాలు చినిగే అవకాశం ఉంటది, లేకపోతే బాక్సులు పగిలిపోయే అవకాశం ఉంటది. ఈ విధంగా చాలా మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట అక్కడ. అదొక్క అసలు ఈ బైపాస్లో మనం కష్టపడాల్సింది అక్కడ ఒక్క దగ్గరనే. అంత కష్టం అంటే ఏముండదు, కాకపోతే మనకు లెఫ్ట్ సైడ్ మొత్తం లోయే ఉంటది. ఓన్లీ ఒక సింగిల్ వెహికల్ ఫిక్స్డ్గా పట్టే అంత ప్లేస్ ఉంటది కాబట్టి కొంచెం అక్కడొక్క దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని బండి బయటికి తీసినామంటే ఇక మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. అదొకటే టర్నింగ్లో మనకు పైన కొండ ఉంటది కాబట్టి మన లోడ్ అయితే అటు తాకే అవకాశం ఉంటది. కొంచెం లెఫ్ట్ సైడ్కి అయితే పట్టుకొని అయితే రావాలి. ఆ లెఫ్ట్ సైడ్కి పట్టుకొని వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక దగ్గర దగ్గర ఒక ఐదు వందల మీటర్ల లోయ అయితే ఉంటదన్నమాట లోపలికి. కాబట్టి అక్కడ కొంచెం, ఆ, మన సైడ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిగి మనకు కొంచెం మంచిగా నీట్గా సైడ్ చెప్పుకుంటా బండి అక్కడ ఒక్క దగ్గర బయటికి తీసామనుకోండి, అసలు ఇక ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. సో దాతి టన్నెల్ ఉంది కదా, ఆ టన్నెల్ నుండి మనం లెఫ్ట్ సైడ్ అయితే తీసుకొని ఈ రోడ్లోనే అయితే వెళ్ళిపోతా ఉన్నాం. ఇప్పుడే మనం షిమ్లా బైపాస్లోకి అయితే ఎంటర్ అయితే అయిపోయాము. మనకు ఎదురుగా చూడండి మొత్తం కలర్ఫుల్గా లైట్లతోటి ఆ సిటీ అనేది ఎంత బాగా అవపడతా ఉందో. మొత్తం పైకి కిందికి మొత్తం, ఆ, కొండలు గుట్టలే అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ రూట్లో వచ్చినప్పుడు అయితే మినిమం బండికి త్రీ నుండి ఫోర్ బ్రేక్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే కిందికి దిగే ర్యాంపులు అయితే చాలా ఉంటాయి. మన బ్రేక్ లైనర్లు అనేటివి అయితే మొత్తం ఇక హీట్కు ఎర్రగా అయ్యే పరిస్థితి కూడా వస్తూ ఉంటదన్నమాట. Minimum two three brakes, two కాదు త్రీ ఫోర్ బ్రేక్స్ తీసుకుంటే మనకు వెహికల్ కూడా బ్రేక్స్ అనేటివి అయితే మంచిగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ నేనైతే ఒక రెండు బ్రేకులు అయితే కంప్లీట్ చేసుకున్నా. సో ఇంతకుముందు వరకు నేనైతే చెప్పాను కదా, ఒక దగ్గర జలపాతం దగ్గర రోడ్డు కరువు ఉంటది అని చెప్పేసి, అది వచ్చేసి ఇదే. ఇక్కడ చూడండి మన బండి లైట్లు అయితే ఇటు కొడతా ఉన్నాయి, కానీ మనకు రోడ్డు సైడ్ తిరిగినాక ఎట్లుంటది అనేది మీకే అర్థమైపోద్ది. ఇప్పటి వరకు అయితే ఏ ఒక్క వెహికల్ కూడా మనకు ఆపోజిట్ అయితే రాలేదు. మన కర్మగాలి మనం కరెక్ట్ ఈ రోడ్లోకి వచ్చాము, మనకు ఆపోజిట్లో ఒక డీసీఎం అయితే వస్తూ ఉంది చూడండి. సో ఎవరికి ఇప్పటివరకు నా ముంగట ఒక ఐదారు బండ్లు పోతూ ఉన్నాయి. అంటే ఈ ఒక్క ప్లేస్లో మనకు రెండు వెహికల్స్ అయితే పట్టవు అన్నమాట. సింగిల్ వెహికలే పాస్ అయితే అవుతూ ఉంటది. అటు నుండి వచ్చేటప్పుడు అయితే మనం డ్రైవర్ రైట్ సైడ్ ఉంటాడు కాబట్టి నిమ్మలంగా చూసుకొని అయితే రావచ్చు అనమాట. కాకపోతే ఇటు నుండి వెళ్ళేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోవాలి. ఎందుకంటే ఇటు సైడ్ రైట్ సైడ్కు చూడండి, ఆ కొండ అనేది ఎట్లా షేప్ అనేది ఇట్లా మీదికి వచ్చినట్టయితే ఉంది కదా. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి అక్కడ జెండా పడుతుంది కదా రెడ్ కలర్ క్లాత్ తోటి, అదే డెడ్ ఎండ్ అనమాట. ఈ ఒక్కటి మనం పాస్ కావాలి. ఆ లెఫ్ట్ సైడ్కి కొంచెం ఎడ్జ్ పట్టేసుకొని ఫ్రంట్ టైరు కొంచెం ముందుకెళ్ళి మనం రైట్ సైడ్ ఫుల్ కటింగ్ చేసేసుకున్నట్లయితే మనకి వెనక తోక కూడా ఇటు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్కి అయితే కొంచెం జరుగుతుంది అనమాట. అలాంటప్పుడు మనకు పైన తాకుతుంది అన్న ఇబ్బంది అయితే ఉండదు. అండ్ అంతేకాకుండా ఇంకా మనకు వెనక హైట్ అయితే తక్కువ వచ్చింది కాబట్టి మనకి ఇంకా అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మనం ముందు చూసుకోవాలి ఫస్ట్, ముందు హైట్ అయింది కాబట్టి. ఇక సిక్స్టీన్ టైర్ ఫోర్టీన్ టైర్లు అంటే కొన్ని బాక్సులు ఎక్కువ కదా, ఆ బాక్సులు ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం ఇక సైడ్కి తాకే అవకాశాలు ఉంటాయి. బాక్సులు అయితే ఏం పగలవు, కాకపోతే పట్టాలు చినుగుతాయి, పట్టాలు చినిగే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. సో అది మ్యాటరు. సో ఈ వీడియో అయితే ఇంతటితోటి ముగిస్తున్నాను గైస్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.